ఈయన ఎస్.ఆర్.ఎస్. ప్రసాద్ అని చెప్పి సినీ మూవీ ఆర్టిస్ట్ అన్న. ఈయన మన కళారాధన కూడా.
ముందరనే కవర్.
ప్రియతమ నాయకుడు అలా Rotary Club International past governor Prasad గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు ప్రముఖులతో జ్యోతి.
సార్, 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 ఒకసారి చూడండి సార్.
సార్ చూడు సార్.
సుంకర రాజశేఖర ప్రసాద్, పెద్దరాజా.
ఎస్.ఆర్.ఎస్. ప్రసాద్ నటిస్తాడు, నవ్విస్తాడు, కవ్విస్తాడు, పరవశంలోకి తీసుకుపోతాడు. నేను మున్సిపల్ హై స్కూల్లోనే 1972లో 10th class pass అయ్యాను. నాకు ఒక సంవత్సరం అట్లా సీనియర్గా ప్రసాదు, ఆ రాజశేఖర ప్రసాదు ఆయన ఆటగా పనిచేస్తున్న ఆ కండక్టర్ పాత్రలో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆయన ఉద్యోగ జీవితంలో నటన, శేష జీవితంలో నటన, నాటక జీవితంలో నటన, స్నేహితులతో కూడా ఆప్తమైనటువంటి నటన, అద్భుతమైనటువంటి నటన. ఆ నాలుగు అక్షరాలు ఆ మధ్యలో ఉన్న టాన్ తీసేస్తే అంటే నాకు జీవం నటన అనేటువంటి.
Healthy and long life.
Shatamanam Bhavati శతాయుః పురుషః శతేంద్రియే ప్రతిష్టతి.